అదన్నా లేదా మరి లోపల బయటకు పోయేటప్పుడు ముప్పై ఆ రెండు తేదీలు మీరు డేట్ చెప్తే ఇరవై తొమ్మిది ముప్పై ఇరవై తొమ్మిది బాగుంది. ఆ డేట్ రా. కూర్చోండి. ముఖ్య అతిథిగా మాజీ ఎమ్మెల్యే ఖమ్మం విజయరామ సార్ గారిని స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాను.
అందరం కూడా ఇక్కడ చేరాము. మన ఉదయగిరి నియోజకవర్గంలో పన్నెండు సొసైటీలు ఉన్నాయి. మన మండలానికి వస్తే రెండు సొసైటీలు ఉన్నాయి. మన ఎలక్షన్స్ అయిపోయి సంవత్సరం సంవత్సరం అయింది. ఈ నామినేటెడ్ బాడీస్లో మళ్ళీ కూడా ఇంకో రెండు నెలలు ముందు కావాల్సింది. ఇంతకుముందు మామూలుగా పదకొండు ఒక నెల రెండు నెలలు అయింది. మరలా మనం ఈ యొక్క కమిటీని ఏర్పాటు చేసేదానికి మరలా ప్రపోజల్ పంపించేదానికి ఇంకో నెలన్నర టైం పడుతుంది. మనం ప్రభుత్వం వచ్చిన తర్వాత మన ముఖ్యమంత్రి గారు ఏ విధంగా
ఏదైతే రైతులకు ఉన్నటువంటి సమస్యలు కానీ, ఏదైనా లోన్లు కానీ, ఎరువులు కానీ, ఏదైనా మా ముగ్గురి సమక్షంలో రైతులకి ప్రతి విషయంలో కూడా మేము తోడుండి అందుబాటులో ఉండి సహకరిస్తామని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.
నా మీద వచ్చిన ఈ భారాన్ని ఎటువంటి తప్పు చేయకుండా ప్రతి ఒక్క రైతుకు న్యాయం చేస్తానని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. రైతులకి ఎరువులు కానీ విత్తనాలు కానీ కొరత లేకుండా చూసుకునే బాధ్యత మా మా కమిటీ మీద ఉంది. అంత ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఈ సమస్య సమస్యలన్నీ పరిష్కరిస్తానని సభాముఖంగా తెలియజేస్తాను.
ఓకేనా? ఓకే, ఒక నిమిషం. ఓకే, అటు చూడండి, అటు చూడండి. ఓకేనా?
వెంకటేశ్వర్లు వచ్చాడు ఇన్ఛార్జ్.
శక్తి వస్తుందండి.
రంగారావు.